Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, షబే మిఅరాజ్కి ఎవరైతే జాగారం చేసిన తరువాత ఉపవాసాలు ఉంటారో ఆ యొక్క ఉపవాసాన్ని హజారీ రోజాగా పిలుస్తూ ఉంటారు. హజారీ రోజాగా ఆ యొక్క ఉపవాసానికి ప్రత్యేకత ఇస్తారో ఇస్లాం ధర్మంలో దానికి ఎటువంటి స్థానం కూడా లేదు. ఎందుకు అంటే మన హదీసుల్లో కానివ్వండి, ధార్మిక పుస్తకాల్లో కానివ్వండి, ధార్మిక గ్రంథాలలో కానివ్వండి, ఎటువంటి ఆధారాలు కూడా ఈ యొక్క హజారీ రోజాకి లేవు. అందువలన ఉపవాసం ఉండాలి అనుకుంటే రజబ్ నెలలో ఉపవాసం ఉంటున్నాము, నఫీల్ యొక్క ఉపవాసాలు అని చెప్పి సంకల్పం చేసుకొని ఉపవాసం ఉండండి. అంతే తప్ప ఈ యొక్క ఉపవాసం ఉండడం వలన ఎన్నో వేల సంవత్సరాలు లేదంటే వేల రోజులు ఉపవాసం ఉన్నంత పుణ్యం అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో ఇస్లాం ధర్మంలో దీనికి ఎటువంటి ప్రత్యేకత లేదు, ఎటువంటి స్థానం కూడా లేదు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ముస్లిం భాయి గమనించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను మరియు నా యొక్క ధార్మిక పండితుల ఆధ్వర్యంలో నేను మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ఇస్లాం గురించి అవగాహన లేదో వాళ్ళకి తెలియజేయండి. ఇన్షాల్లా దీని వలన మీకు, నాకు, మన మొత్తం ముస్లిం సమాజానికి, ఇస్లాం ధర్మానికి లాభం చేకూర్చిన వారు అవుతారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.